కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. చిత్తూరు నియోజకవర్గంలో ఎలాంటి అభిప్రాయ భేదాలు లేదని, రాబోయే ఎన్నికల్లో చంద్రబాబును సీఎం చేయడమే లక్ష్యమని చిత్తూరు టీడీపీ శ్రేణులు తెలిపారు. మంగళవారం చిత్తూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో మాజీ ఎమ్మెల్సీ దొరబాబు, కటారి హేమలత, కాజూరు బాలాజీ, సిఆర్ రాజన్, ఎమ్మెల్యే అభ్యర్థి గురజాల జగన్మోహన్ నాయుడు మాట్లాడుతూ అధిష్టానం నిర్ణయం మేరకు అందరూ కలిసికట్టుగా టీడీపీ విజయానికి కృషి చేస్తామన్నారు. చంద్రబాబు ఎన్నుకున్న ఎమ్మెల్యే అభ్యర్థిని సీఎంగా చంద్రబాబును గెలిపించుకోవడానికి ప్రణాళికాబద్ధంగా వ్యవహరిస్తామన్నారు. అందరూ కలిసికట్టుగా ఇంటింటి ప్రచార కార్యక్రమంలో కొనసాగుతామన్నారు. కొన్ని అసంతృప్తులు ఉన్నప్పటికీ అధిష్టానం నిర్ణయానికి కట్టుబడి టీడీపీ పార్టీని అత్యధిక మెజారిటీతో గెలిపించడానికి కృషి చేస్తామన్నారు.
ఇంకా జనాన్ని యామారిస్తా ఉన్నాడు. తప్పుల్లో పిహెచ్డి తీసిన వ్యక్తి ఎవరైనా ఉండాలంటే, తప్పులు జనాల్ని మోసం చేసే దాంట్లో పిహెచ్డి ఎవరైనా చేసుంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి చేశాడు. ఈరోజు ఒకటి అడుగుతా ఉండా, 672 కిలోమీటర్లు మరి శ్రీశైలం నుంచి హండ్రీనివా నీళ్లు నువ్వు తీసుకొచ్చావా? కొంచెమన్నా బుద్ధి అనేది ఉందా నీకు? నువ్వు మాట్లాడేటప్పుడు నిజం చెప్పవయ్యా. 87% తెలుగుదేశం పార్టీ చేసింది. 472 కోట్లలో చేస్తే నీవు 30 కోట్లు కూడా కేటాయించకుండా, అది కూడా నీళ్లు లేకుండా పోతే వేరే చెరువుల నుంచి తగ్గొట్టి తీసుకొని వచ్చి నువ్వు ఈరోజు ఇచ్చావు. ఇది ఒక ఇదేనా? అసలు ఒక ఏదైనా మాట్లాడితే ఒక నీతి నియమాలు, మాట తప్పను మడమ తిప్పను నువ్వు డైలాగ్ చెప్తావే. నీ కుప్పంకు నీ పులివెందులకు తీసుకొచ్చింది నీళ్లు చంద్రబాబు నాయుడు. అయితే కుప్పం కన్నా ముందు ఒక ప్రతిపక్ష నాయకుడు ఉండే దాంట్లో తీసుకుపోతానని చెప్పి తీసుకొని వస్తే నువ్వు ఈరోజు నీళ్లు లేకుండా ఈరోజు రామకుప్పం మండలంలో వచ్చి ప్రజల్ని యామారిచ్చేదానికి నువ్వు చేశావు. ఈరోజు ఒకటే చెప్తున్నా, ఆ రోజు 219కి ముందు కొంతమంది దొంగలు చేరారు. అప్పుడు చెప్పారు ఈయన రమణ దీక్షితులని, మరి టీటీడీలో ఉండే ఆయన పింక్ డైమండ్ లేదు చంద్రబాబు గారి ఇంట్లో ఉంది అంటే ఈరోజు ఒకటే అడుగుతా ఉంటా, సిబిఐ ఎంక్వైరీ చేయండి. ఈ పింక్ డైమండ్ ఆ రమణ దీక్షితులనే ఇంట్లో ఉంటుంది, ఆ ఇంట్లో మీరు వెతకండి, ఎన్నో నగలు తీసుకెళ్ళిపోయాడు ఆయన దొంగ. ఆయన వాళ్ళే చెప్పారు, మేము చెప్పింది కాదు ఇది. ఎవరు ఈ టీటీడీ బోర్డు మెంబర్లే చెప్పారు ఈ మాది కొన్ని నగలు కూడా ఉన్నాయి అనేసి. ఆ విధంగా కొంతమంది డిఎస్పీల ప్రమోషన్లు సామాజిక వర్గానికి ఇచ్చేశాడు అన్నారు, అది కూడా ఫెయిల్ అయింది. మేమందరం కూడా ఆ రోజు కౌన్సిల్ అడిగాం, మీరు లిస్ట్ ఇవ్వండి అంటే లిస్ట్ ఇచ్చారు. లిస్టు చూస్తే ముగ్గురు కన్నా ఎక్కువ లేదు ఆ రోజు. ఈ విధంగా తప్పులు చెప్పి మీరు వస్తున్నారు. అందుకనే ఈరోజు తప్పుల చక్రవర్తిగా మన తప్పులు చెప్పే చక్రవర్తి మన ఆంధ్రప్రదేశ్లో ఎవరికైనా ఉందంటే జగన్మోహన్ రెడ్డికి ఆ బిరుదు ఇవ్వచ్చని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తుంది.
ముందుగా జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మా నారా లోకేష్ బాబు గారికి, అచ్చెం నాయుడు గారికి, పార్టీ ప్రెసిడెంట్ ఆంధ్ర రాష్ట్రానికి, అలాగే ఇక్కడికి విచ్చేసిన మా ఎమ్మెల్సీ అండ్ జోనల్ ఇన్ఛార్జ్ అయిన రామ్ గోపాల్ రెడ్డి అన్న గారికి, అలాగే మా దొరబాబు అన్న గారికి, నా సహచర అందరూ సిఆర్ రాజనన్న గారు, బాలాజన్న, హేమలత గారు, అలాగే చంద్రప్రకాష్ అన్న కొన్ని ఇంట్లో ఫంక్షన్ కాబట్టి రాలేకపోయారు. అలాగే తేజస్వి అక్క గారు కూడా శుక్రవారం వచ్చి ప్రెస్ మీట్ చేస్తానని చెప్పారు. సో అన్నగారు చెప్పినట్టు మేము ఆరుగురు కలిసి దొరబాబన్న ఆధ్వర్యంలో చిత్తూరు పట్టణంలో ఎవరికి సీట్ వచ్చినా కలిసిమెలిసి పనిచేస్తామని చెప్పి ప్రయాణం చేశాము. సో సీట్ అనేది ఎవరో ఒకరికే వస్తుంది కాబట్టి అది ఎవరికి వచ్చినా మేము ఎల్లప్పుడూ కలిసిమెలిసి అన్ని నిర్ణయాలు తీసుకొని సమిష్టిగా పనిచేసి ఈ చిత్తూరు నియోజకవర్గ అభివృద్ధి కావచ్చు, రేపు రానున్న ఎలక్షన్లో గెలిచి కూడా మా ముఖ్యమంత్రి గారికి కానుకగా ఇవ్వడానికి మేమంతా సంసిద్ధమయ్యే రాజకీయం చేశాము. అలాగే రానున్న రోజుల్లో చిత్తూరు ప్రజలకి కూడా మేమందరూ చర్చించుకొని ఉన్నతమైన ఆలోచనలతో ముందుకెళ్తామని మనవి చేసుకుంటున్నాం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి, మేనేజింగ్ డైరెక్టర్, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.
Thank you.